నమస్కారం అండి మేము సన్ని హ్యాండ్ మేడ్స్ చీరాలా జాగ్రత్త ప్రయత్నించండి మనము ఈరోజు వీడియోలో ఈ డ్రెస్ మెటీరియల్ చూపిస్తున్నామండి చాలా మంది అడుగుతున్నారండి డ్రెస్ మెటీరియల్ చేయమని అందువల్ల ఈరోజు ఫస్ట్ టైం మనం ట్రై చేస్తున్నామండి ప్యూర్ హ్యాండ్లూము కాటన్ క్లాత్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ ప్లస్ కొన్ని డిజైన్స్ జాకార్డు వర్క్ మూడు రకాల డిజైన్స్ చేయించామండి ఆ మూడు రకాలు కూడా ఈరోజు చూపిస్తామండి అన్నిటికి కూడా మీకు దసరా సందర్భంగా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాము ప్లస్ ప్రిషియేట్ పింగ్ ఇస్తున్నామండి ఇది మాత్రం సన్నీ హ్యాండ్ మేడ్స్ దగ్గర నుంచి మీకు ఎక్స్ట్రాగా అందేటువంటి గిఫ్ట్ అండి ఈరోజు డిఫరెంట్ గా ప్లాన్ చేస్తామండి వీడియో నా వాయిస్ ఎవరు రోడ్ బ్యాక్ నా మా స్టాఫ్ చూపిస్తానండి డ్రెస్ మీ ఈరోజు మీకు చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి డ్రెస్ సెట్స్ మొత్తం ఒక ఇరవై సెట్ల వరకు చూపిస్తున్నాము చూడండి చూసిన తర్వాత మాట్లాడదాము అండి నమస్కారం అండి మాది ఇవి ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ టాప్స్ అండి ఇవి టూ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందండి క్లాత్ ఎంబ్రాయిడరీ వర్క్ ఈ ఎంబ్రాయిడరీ వర్క్ లోని ఇది స్మాల్ ఎంబ్రాయిడరీ అండి ఇంకా బిగ్ డిజైన్ కూడా ఉంది ఇది స్మాల్ ఎంబ్రాయిడరీ డిజైన్ అండి ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి పైన వచ్చేటప్పటికి డాలర్ పుట్ట వస్తుంది కింద వచ్చేటప్పటికి విలేజ్ గర్ల్స్ ఉంటారండి దీనికి ఇది రెండున్నర మీటర్ ఉంటుందండి ఈ టాప్కి మీకు చున్నీ ఇస్తున్నామండి చున్నీ చూడండి ఇది ప్యూర్ కాటన్ కలంకారీ ప్రింట్ చున్నీ అండి చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ ఉందండి అదండి చున్నీ చాలా బాగుంటుందండి చున్నీ చూడండి అండి టూ అండ్ హాఫ్ ఇంచు చున్నీ ఉంటుంది దగ్గర దగ్గరగా మీకు చాలా బాగుంటుందండి ఇది కూడా బోర్డర్ తోటి వీవ్ చేసింది చున్నీ ఇది కూడా రెండున్నర మీటర్ ఉంటుందండి ఈ రెండు కలిపి సెట్ మీకు ఆరు వందల యాభై రూపాయలు అండి యాక్చువల్ ప్రైస్ ఇప్పుడు ఏంటంటే మనం ట్వంటీ పర్సెంట్ లెస్ తోటి ఇస్తున్నామండి మీకు ప్లస్ ప్రీ ఇస్తున్నాం అండి టాపు ప్లస్ ఎంబ్రాయిడరీ టాపు ప్లస్ కలంకారీ చున్నీ అండి ఈ రెండు కలిపి మీకు ఆరు వందల యాభై రూపాయలకి ఇస్తున్నామండి దీనిలోనే కొన్ని కలర్స్ ఉన్నాయండి చూపిస్తాడు చూడాలండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ప్యారెట్ గ్రీన్ అనేది ప్యారెట్ గ్రీన్ సేమ్ డిజైన్ ఉంటుంది విలేజ్ గర్ల్స్ డిజైన్ చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి పైన వచ్చేటప్పటికి బుఠావ వర్క్ ఉంటుంది కింద ఏమో వన్ ఇంచ్ సారీ ట్వల్ ఇంచ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి విలేజ్ గర్ల్స్ దీనికి వచ్చేటప్పటికి మీకు కలంకారీ టాపే వస్తుందండి దీనికి కూడా దీనికి వచ్చేటప్పటికి చున్నీ మీకు బ్లూ కలర్ బోర్ట్ తోటి వస్తుందండి చున్నీ చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది క్వాలిటీ కలంకారీ అండి ప్యూర్ కలంకారి ప్యూర్ కాటన్ అనేది ప్యూర్ కాటన్ కలంకారి చున్నీ అనమాట చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ రెండు పేరు ఒక పేరు అండి అంటే మ్యాచింగ్ కలర్ తోటి ఇచ్చాము అంటే అక్కడ విలేజ్ ఆ బ్లూ కలర్ ఉంది కాబట్టి మనం బ్లూ కలరు చున్నీ ఇచ్చామండి దీని కాస్ట్ కూడా ఆరు వందల యాభై రూపాయలు కావాల్సిన వాళ్ళు స్క్రీన్షాట్ తీసి ఉంటుంది ఇది ఒక కలరు టాప్ అండి గోధుమ కలర్ టాప్ అండి స్నఫ్ కలరు ఇది సెంటర్ ప్యానల్ డిజైన్ అండి ఇది సెంటర్ ప్యానల్ డిజైన్ అనమాట అటు ఇటు మీకు బుటీస్ వస్తాయండి నీట్ గా ఉంటాయి బుటీస్ ఈ టాప్ కి ఈ చున్నీ వస్తుందండి ఇది కలంకారి చున్నీ అండి డిజైన్ ఎలా ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడా మ్యాచింగ్ అయ్యేలాగా రెడ్ కలర్ బోర్డర్ తోటి ఇచ్చామండి దీన్ని చాలా బాగుంటుందండి చున్నీ కాంబినేషన్ చున్నీ ప్లస్ టాప్ రెండు కలిపి సెట్ అండి ఇవి ఈ సెట్ కేవలం మీకు ఆరు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాము ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ప్లస్ ట్వంటీ పర్సెంట్ డిస్క ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం అండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఇది ఒక మోడల్ టాప్ అండి చూడండి ఎంత బాగుందో బోర్డర్ డిజైను రాధాకృష్ణులు డిజైన్ అనేది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి పైన బుట్టాల్స్ వచ్చేటప్పటికి మీకు లేడీ బుట్టాలు వస్తాయండి ఎంబ్రాయిడరీ వరకు లేడీ బుట్టాలు చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్ దీనికి ఈ టాప్కి వచ్చేటప్పటికి మీకు ఈ చున్నీ వస్తుందండి బ్లూ కలర్ బార్డర్ తోటి ఉండే చున్నీ వస్తుంది ప్రతి డ్రెస్సు కూడా చున్నీ ఇస్తామండి ఈ సెట్ ధర అంటే ఈ మిడిల్ అంటే ఇది మీడియంగా ఉంది కాబట్టి సైజు ఈ సెట్ ధర ఆరు వందల యాభై అండి రిటైల్ ప్రైస్ అది కూడా చాలా తక్కువ ప్రైస్ అండి మనం దాని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాం అండి దశ వర్షం సంద వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడిగిందండి ఇది ఒక రకమైన డిజైన్ అండి కాకపోతే క్లాత్ వచ్చేటప్పటికి స్మితా నేనండి ఇది కూడా స్మిత కలర్ డిజైన్ ఏనండి చాలా బ్యూటిఫుల్ డిజైన్ డ్యాన్సింగ్ కాలు చెట్టు పక్కన డ్యాన్స్ చేస్తున్నట్టు చిన్న లేడీ బొమ్మలు కూడా అంతా కూడా లేడీ లేడీ డిజైన్స్ అండి లేడీ బొమ్మలు చాలా బాగా ఎక్సలెంట్గా ఉందండి కాంబినేషన్ రెడ్ అండ్ ఎల్లో తోటి బ్యూటిఫుల్ కాంబినేషన్ టాప్ అనేది క్లాత్ కూడా చాలా బాగా ఉంటుందండి ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్ ఇది దీనికి మీకు పింక్ కలరు బోర్డర్తో ఉన్నటువంటి చున్నీ ఇస్తున్నామండి పింక్ కలర్ తో ఉన్న చున్నీ అనమాట ఈ చున్నీ మీరు విడిగా కొనాలంటే రెండు వందల రూపాయలు అవుతుందండి మనం ఈ సెట్తో పాటు ప్యూర్ హ్యాండ్లూమ్ టాప్ సెట్తో పాటు ఫ్రీగా ఇచ్చేస్తున్నామండి ఇది ప్లస్ ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాము అంటే ఐదు వందల ఇరవై రూపాయలు పడుతుందండి మీకు సెట్ వచ్చేటప్పటికి ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి మీకు కావాల్సిన కలర్ని సెలెక్ట్ చేసుకొని డిజైన్ని స్క్రీన్ షాట్ పెట్టండి అండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి మిలిటరీ గ్రీన్ కాంబినేషన్ అండి ఇది ఒక డిజైన్ చూడండి అండి పైన బ్రిటిష్ ఏమి ఉండవు ఈ క్లాత్కి సింపుల్గా ఉంటుంది డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా సింపుల్గా ఉంటుంది మిలిటరీ గ్రీన్ కలర్ టాప్ దీనికి వచ్చేటప్పటికి మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉండే టా చున్నీ ఇస్తున్నాం అండి కాకపోతే ఇది కొంచెం లైట్ గ్రీన్ అయ్యింది చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి డిజైన్ చూడండి చున్నీ మీద చాలా బ్యూటిఫుల్ రెండున్నర మీటర్ల క్లాతులు అండి ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాతులు ప్యూర్ కాటన్ అండి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇదండి స్మాల్ ఎంబ్రాయిడరీ డిజైన్లో మనం ఒక ఏదైని మీద చూపించానండి మీకు మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ని స్క్రీన్ షాట్ తీసి మనకు పంపించండి అండి మీకు పంపిస్తాము ఫ్రీ షిప్పింగ్ తోటి ఇవన్నీ కూడా స్మాల్ ఎంబ్రాయిడరీ టాప్ సైడ్స్ అండి టాపు ప్లస్ చున్ని అనమాట ఈ వీడియోలోనే నెక్స్ట్ ఐటమ్ అండి ఇది బిగ్ ఎంబ్రాయిడరీ డిజైన్ అండి ఇదేంటంటే లేడీ విత్ యానిమల్ అండి అమ్మాయి బొమ్మ విత్ యానిమల్ అనమాట చేతిలో వీణ కూడా ఉంటుంది చాలా పెద్ద డిజైన్ అనేది చూడండి అండి బోర్డరు దగ్గర దగ్గరగా మీకు ఇరవై ఐదు ఇంచుల వరకు ఉంటుందండి అంటే టూ టూ ఫీట్ పైన ఉంటుందండి డిజైన్ ఎంబ్రాయిడరీ ఈ కలర్ వచ్చేటప్పటికి స్మిత కలర్ అండి క్లాత్ బ్యూటిఫుల్ డిజైన్ అండి కింద దామన్ కూడా ఇచ్చాడు బోర్డరు బోర్డర్ ని దామన్ అంటాము బోర్డర్ దామన్ వస్తుంది దాని మీద అమ్మాయి బొమ్మ విత్ పక్కన లేడీ తోటి చేతిలో వీణ మిగతా డిజైన్ అంతా అంటే ఎందుకంటే పైన ఏం పెట్టలేదండి ఎందుకంటే దాదాపు రెండు అడుగుల వరకు ఉంది కాబట్టి డిజైన్ మేమేం పెట్టలేదు అనమాట కాకపోతే దీనికి చున్నీ కూడా ఇచ్చామండి ఇందాక చెప్పిన సెట్స్ మాదిరిగానే దీనికి కూడా చున్నీ ఫ్రీగా ఇస్తున్నాము చూడండి మ్యాచింగ్ సున్నీ పింక్ కలర్ బోర్డర్ తోటి వస్తుందండి ప్యూర్ కాటన్ తర్వాత కలంకారీ అండి ఒరిజినల్ కలంకారీ ప్రింటు చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి మీకు స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఏ కలర్ కావాలో అడగండి అండి దీనిలో కూడా ఒక పది నుంచి పదిహేను వరకు డిజైన్స్ ఉన్నాయండి ఇదే మోడల్లో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి ఇది ఇది ఒక మోడల్ అండి సేమ్ కింద దామన్ ఉంటుంది పైన ఎంబ్రాయిడరీ డిజైన్ ఉంటుందండి అమ్మాయి బొమ్మ అమ్మాయి చేతిలో వేయన తోటి ఉంటుంది కాకపోతే పక్కన లేడీ బొమ్మ లేదు దీనికి ఇది కూడా అంతేనండి రెండున్నర అడుగు సుమారుగా ట్వంటీ ఫైవ్ ఇంచెస్ పైన ఉంటుందండి బొమ్మ చాలా ఎక్సలెంట్గా ఉందండి క్లాత్ ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్ అండి ఇది చాలా ఎక్సలెంట్ ఎంబ్రాయిడరీ చేశారండి మా డిజైనర్ దీని క్లా ప్రైస్ వచ్చేటప్పటికి యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఏడు వందల రూపాయలు ఇస్తున్నామండి అంటే చున్నీ ప్లస్ టాప్ కలిపి ఏడు వందల రూపాయలు ఇస్తున్నాం అండి ఈ డ్రెస్ చున్నీ వచ్చేటప్పటికి ఇది వస్తుందండి మీకు బ్లూ కలర్ బార్డర్ తోటి వస్తుంది చున్నీ ప్యూర్ కలంకారీ కాటన్ చున్నీ అనమాట రెండున్నర మీటర్ ఉంటుంది టాప్ కూడా రెండున్నర మీటర్ ఉంటుంది ఇది ఒక డిజైన్ అండి కావాల్సిన వాళ్ళు షాట్ తీసుకుని అడుగుదండి ఇది ఒక డిజైన్ అండి ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి చూడండి పారెట్ గ్రీను క్లాత్ అనమాట ప్యూర్ కాటన్ హ్యాండ్ రూమ్ క్లాత్ అండి ఇది దీని మీద ఈ ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో అమ్మాయి బొమ్మ ఇది కూడా రెండున్నర మీటరే ఉంటుందండి ప్యూర్ కాటన్ క్లాత్ దీనికి వచ్చేటప్పటికి చున్నీ మీకు కలర్ కాంబినేషన్ తోటి వస్తుందండి చున్నీ ప్యూర్ కాటన్ కలంకారీ ప్రింట్ చున్నీ అండి ఫ్రీగా ఇస్తున్నాము ఈ రెండు కలిపి సెట్ ధర మీకు కేవలం ఏడు వందలకే ఇస్తున్నామండి ప్లస్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తూ మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా అరేంజ్ చేసామండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అరేంజ్ ఇది కలర్ కాంబినేషన్ అండి రెడ్ కలరు చూడండి ఎంత ఎంత బ్యూటిఫుల్గా ఉందో కింద దామన్ తోటి పైన అమ్మాయి బొమ్మ చేతిలో వీణ చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇది దీనికి వచ్చేటప్పటికి టాప్ మీకు గ్రీన్ కలర్ బోర్డర్ తోటి దీనికి వచ్చేటప్పటికి మీకు చున్నీ గ్రీన్ కలర్ బోర్డర్ తోటి ఉంటుందండి చాలా గా ఉంది చూడండి అండి మంచి క్వాలిటీ మెటీరియల్ అండి చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి మమ్మల్ని ఈ టాప్స్ కూడా చూపించండి మెటీరియల్ చూపించండి అని చాలా రోజుల నుంచి మన కస్టమర్స్ అడుగుతున్నారండి మెటీరియల్ చేయండి అని ఫస్ట్ టైం ట్రై అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్ మీద చూడండి ఎంత బ్యూటిఫుల్ డిజైన్స్ వచ్చినాయో ఎంబ్రాయిడరీ చేయించామండి ఎంబ్రాయిడరీ వర్క్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇది కూడా స్మితా కలర్ అయినండి దీనికి వచ్చేటప్పటికి మీకు ఇది వస్తుందండి చున్నీ పింక్ కలర్ బార్డర్ తోటి ప్యూర్ కలంకారీ ప్రింట్ చున్నీ వస్తుందండి రెండున్నర మీటర్ ఉంటుంది ఈ సెట్ రెండు కలిపి అంటే టాప్ చున్నీ కలిపి మీకు ఏడు వందలకే ఇస్తున్నామండి మీకు కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకుని అడిగినండి ఇదొక కలర్ కాంబినేషన్ అండి ఇది చూడండి ఎంత బాగుందో దామను ప్లస్ ఈ అమ్మాయి బొమ్మకి చేతిలో వీటితో పాటు పక్కన లేడీ కూడా ఉందండి ఎంబ్రాయిడరీ డిజైన్ చాలా గా వచ్చిందండి ఇది చాలా పెద్ద డిజైన్ వేసేవాడి అంటే మీకు దాదాపుగా రెండు అడుగులు ఉంటుందండి టూ ఫీట్ టూ అండ్ హాఫ్ ఫీట్ వరకు ఉంటుంది డిజైన్ దీనికి చున్నీ వచ్చేటప్పటికి మ్యాచింగ్ బోర్డర్ తోటి రెడ్ కలర్ బోర్డర్ తోటి చున్నీ ఇచ్చేవాడిని కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడిగారండి ప్యూర్ హ్యాండ్లూమ్ కలంకారీ చున్నీ అనేది చాలా బాగుంటుందండి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అనేది పింక్ కలర్ అండి సేమ్ డిజైను అమ్మాయి బొమ్మ లేడీ చేతిలో వీణ చాలా బాగుంటుందండి డిజైన్ ఇది కూడా చూడండి ఎక్సలెంట్గా ఉందండి ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ సెట్ అండి ఇది దీనికి వచ్చేటప్పటికి మ్యాచింగ్ బోర్డర్ తోటి చున్నీ వస్తుందండి బ్లూ కలర్ మ్యాచింగ్ అమ్మాయి డ్రెస్ కూడా బ్లూ కలర్లో ఉంది కాబట్టి మ్యాచింగ్ చున్నీ ఇచ్చామండి ఈ విధంగా ఉంటుంది ఎక్సలెంట్గా ఉందండి కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు తీసుకున్నండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి మస్టర్డ్ ఎయిల్లో అండి మస్టర్డ్ మస్టర్డ్ లో కాంబినేషన్ మీద అమ్మాయి బొమ్మ లేడీ అన్నీ ఉంటాయండి ఎంబ్రాయిడరీ వర్క్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ కలర్ కాంబినేషన్ చూడండి దీనికి వచ్చేటప్పటికి చున్నీ మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి వస్తుందండి చున్నీ ప్యూర్ హ్యాండ్లూము కాటను ప్లస్ కలంకారీ డిజైన్ అండి ఒరిజినల్ కలంకారీ అందా అంటే ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే ఒరిజినల్ ఎందుకు చెప్తున్నారంటే కలంకారీ బ్రిడ్జ్లో డూప్లికేట్ చాలా వచ్చినాయండి ఇది మాత్రం ఒరిజినల్ కలంకారీ అండి చూడండి ఎంత బాగుందో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడిగిందండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి గోధుమ కలరు కాంబినేషన్ అండి అమ్మాయి బొమ్మ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి లేడీ లేదు పక్కన కానీ డిజైన్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి దీనికి వచ్చేటప్పటికి చున్నీ కాంబినేషన్ ఒంటి కలర్ బోటో తోటి వస్తుందండి చాలా బ్యూటిఫుల్గా ఉంది కాంబినేషన్ ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్ ఇది ఎంబ్రాయిడరీ చేయించాము చాలా ఎక్సలెంట్గా ఉందండి చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి కేవలం ఏడు వందలకే సెట్ ఇస్తున్నామండి మీకు చున్నీ టాపు ప్లస్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి షిప్పింగ్ కూడా ఇస్తున్నామండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగనండి సేమ్ కలరు టాప్ అనేది కాకపోతే చున్నీ కలర్ మార్చాము దీనికి చూడండి ఇది బ్లూ కలర్ చున్నీ కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ షాట్ తీయింది గ్రీన్ కలర్ చున్నీ కావాల్సిన వాళ్ళు ఇందాక చూపించిన స్క్రీన్ షాట్ తీసుకోండి చాలా మంచి కాంబినేషన్ అనేది బ్లూ కలరు చున్నీ వచ్చింది చాలా ఎక్సలెంట్గా ఉందండి డిజైన్ కావాల్సిన వాళ్ళు అడగనండి కేవలం ఏడు వందల రూపాయలకే ఇస్తున్నాం అండి ఇది ఒక డిజైన్ అండి ప్లస్ కలర్ స్మితా కలర్ అండి కింద దామన్ కూడా వచ్చింది దీనికి లేడీ ఉందండి అమ్మాయి పక్కన ఆ లేడీ డిజైన్ ఉంది చేతిలో కుండ నీళ్ళ తీసుకొని నీళ్లు తీసుకొస్తున్నటువంటి లేడీకి పక్కన జింక తోడుగా వస్తుంది అనమాట అది చూడండి చాలా బాగుంది స్మితా కలర్ టాప్ అండి బొమ్మ మొత్తం టోప్లో మీకు ఎంబ్రాయిడరీ డిజైన్ టూ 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 ఫీట్ వరకు వస్తుందండి దీనికి వచ్చేటప్పటికి చున్నీ ఇది వస్తుందండి బ్లూ కలర్ చున్నీ బ్లూ కలర్ బోర్డర్ తోటి ఉంటుంది అనమాట చున్నీ ప్యూర్ కలంకారీ ప్రింట్ ప్యూర్ కలంకారీ ప్రింట్ చున్నీ అనేది ఇదండి సెట్ స్క్రీన్ షాట్ తీసుకుని అండి ఎవరికన్నా కావాల్సి ఉంటే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి మ్యాంగో కలర్ చున్నీ అనేది దీనికి దామన్ కూడా ఉంది డిజైన్ ఎక్సలెంట్ గా ఉందండి అమ్మాయి బొమ్మ దాని పక్కన జింక ఎంబ్రాయిడరీ డిజైన్ టూ ఫీట్ ఉంటుందండి చాలా గా ఉంటుంది మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు ఒకసారి ఎంత ఎంత నీట్గా ఉంటుందో ఎక్సలెంట్గా ఉంటుందో దీనికి వచ్చేటప్పటికి చున్నీ బ్లూ కలర్ బాటిల్ తోటిస్తున్నామండి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి కాంబినేషన్ అదేంటి మ్యాంగో కలర్కి బ్లూ కలర్ చున్నీ అనమాట సూపర్గా ఉంది అనే కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి మిస్కే అది గోధుమ కలరు డిజైన్ అండి ఇది ఒక కాంబినేషన్ అండి గోధుమ కలర్ డిజైన్ దాని మీద చేతిలో పట్టుకున్నటువంటి అమ్మాయి బొమ్మ అనమాట ఎంబ్రాయిడరీ బిగ్ ఎంబ్రాయిడరీ డిజైన్ అన్న ఉంది దీనికి ఆ పేరు పెట్టాము దీ కాస్ట్ కేవలం ఏడు వందలకే అండి చెట్టు దీని చున్నీ వచ్చేటప్పటికి రెడ్ కలర్ అమ్మాయి డ్రస్లో ఉంది కాబట్టి మ్యాచింగ్గా రెడ్ కలర్ బోర్డర్ సెట్ చేసి చున్నీ అండి ప్యూర్ కలంకారి అండి ఇవి కాటన్ చాలా హాయిగా ఫీల్ అవుతారండి మీరు చాలా బాగుంటుంది క్లాత్ మెయిన్ ఏంటంటే చున్నీ క్లాత్ చాలా బాగుంటుంది అనమాట కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసాడు ఇదే వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి ఇదేంటంటే ప్యూర్ జాకార్డ్ ఐటమ్ అండి చూడండి దామను జగ్రీ తోటి వ్యూ చేసినాయి అండి జాకార్డ్ ఐటమ్ అంటే ఈ బుట్టాలు కూడా హ్యాండ్ వర్క్ అనమాట జాకార్డ్ హ్యాండ్ వర్క్ అంటే చేతితో తీసిన అండి అందువల్ల ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ జాకార్డ్ వర్క్ క్లాత్ అండి ఇది గ్రీన్ కలర్ కింద దామను పాట్నా కలర్ కూడా వచ్చిందండి మీకు ఇది చాలా కాస్ట్ పడుతుందండి యాక్చువల్గా ఏంటంటే మనం ఇక్కడ మనకు తెలిసిన వేవర్స్కి ఇచ్చిన వేయించామండి అందువల్ల మనకు తక్కువ రేట్కి వచ్చింది ఇది చూడండి అండి పైన మొటాస్ ఉంటాయి కింద దామనం ప్యూర్ హ్యాండ్లూము జాకార్డ్ వర్క్డ్ టాప్స్ అనమాట ఇది టాప్ క్లాత్ అండి టూ అండ్ హాఫ్ మీటర్ టాప్ క్లాత్ దీనికి వచ్చేటప్పటికి చున్నీ ఇచ్చాను చూడండి ఇదే కలర్ చున్నీ అంటే అన్నీ కూడా మనం కలంకారీ చున్నీలే ఇస్తున్నామండి అన్ని సెట్లకు కూడా ఎందుకంటే క్లాత్ బాగుంది మీకు ఫీలింగ్ కూడా బాగుంటుందని గాలి ఆడుతుంది బాగా చాలా పలసగా నీట్గా ఉంటుంది క్లాత్ ఈ సెట్ ధర వచ్చేటప్పటికి ఎనిమిది వందల రూపాయలు పడుతుందండి మీకు దీనికి గా మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్తో అంటే నూట అరవై రూపాయలు తగ్గుతుందండి ఎనిమిది వందల్లో నూట అరవై రూపాయలు తగ్గితే మీకు ఆరు వందల నలభై రూపాయలకి ఈ సెట్ వస్తుందండి ప్యూర్ హ్యాండ్లూము జాకార్డ్ డిజైన్ అండి చూడండి అండి దామలు గానీ బుటాస్ కానీ హ్యాండ్ వర్క్ అనమాట చేతితో నేసినటువంటివి ఇది సెట్ అండి ఇది కావాల్సిన కావాలి స్క్రీన్ షాట్ తీసారా అండి కేవలం మీకు ఆరు వందల నలభై రూపాయలకే వస్తుందండి ఇది ఇది ఒక మోడల్ అండి చూడండి ఎంత బాగుందో సెంట్రల్ ప్యానల్ అంటే ఇది దామన్ వచ్చేటప్పుడు మీకు మొత్తం వస్తుందండి వీవుడ్ డిజైన్ అండి ఇది వీవుడ్ డిజైన్ అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ జాకార్డ్ వర్క్ అనమాట ఇది అంటే మిషన్ తోటి జాకా మీద నేసిందండి ఇది మన వేవర్క్ చేత నేయించాము మనం చాలా ఎక్సలెంట్గా ఉందండి సెంట్రల్ ప్యాండలు బొటాస్ వస్తాయి కింద దామన్ ఉంటుంది ఇది లైట్ గ్రీన్ కలర్ అండి ఇది క్లాత్ దీనికి చున్నీ వచ్చేటప్పటికి మీకు మ్యాచింగ్ చున్నీ ఇచ్చామండి పింక్ కలర్ బార్డర్ తోటి ఉంటుంది చున్నీ చాలా బాగుందండి కాంబినేషన్ లైట్ గ్రీన్ విత్ పింక్ కలర్ చున్నీ అనమాట అంటే దామన్లో పింక్ కలరు ఇల్లు అని చెప్పి మీకు పింక్ ఇచ్చారనమాట కలరు ఇది సెట్ అండి ఎనిమిది వందల రూపాయలు కేవలం ఆరు వందల నలభైకే ఇస్తున్నాం మీకు స్క్రీన్ షాట్ తీసుకుని అడిగిందండి ఒక కాంబినేషన్ అండి ఇది ఒక వెరైటీ డిజైన్ దామన్ చూడండి రెడ్ రెడ్ కలర్లో దామన్ ఉంటుంది జాకాట్ దామన్ పైన బొటాస్ అండి హ్యాండ్ వర్క్తో చేసినటువంటి బొటాస్ ఉంటాయండి చాలా బ్యూటిఫుల్ టాప్ అండి ఇది దీనికి చున్నీ వచ్చేటప్పటికి మ్యాచింగ్ బోర్డు చున్నీ చూసి ఇచ్చామండి రెడ్ కలర్ చున్నీ కలర్ అండి ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్ కాటన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేదండి ఇది ఒక కలర్ అండి కనకామ్మం చూడండి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది ప్లస్ దీని డామన్ డిజైన్ కూడా చాలా గా ఉంది వన్ ట్వెల్వ్ ఇంచెస్ డామన్ డిజైన్ అండి మొటాస్ కొంచెం పెద్ద వచ్చినవి చూడండి అండి లీవ్ మాదిరిగా పెట్టాము చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ చేతితో నేసినటువంటి డిజైన్స్ అనమాట జాకా టాప్స్ అంటాం వీటిని దీనికి వచ్చేటప్పటికి మీకు టా చున్నీ గ్రీన్ కలర్ బోర్డర్ తోటి ఇచ్చామండి చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి ఇవి కలంకారి చున్నీస్ కాటన్ అనమాట ఇది సెట్ అండి స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో మీకు నెక్ దగ్గర నుంచి బాటం వరకు డిజైన్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది కింద దానికి బుటాలు వేసామనమాట అంటే కొంచెం డిఫరెంట్గా ప్లాన్ ఇది సీ గ్రీన్ కలర్ క్లాత్ అండి ప్యూర్ కాటన్ క్లాత్ దీనికి చున్నీ వచ్చేటప్పటికి మీకు బ్లూ కలర్ బార్డర్ తోటి చున్నీ ఉంటుంది కళాకారి చున్నీ చాలా ఎక్సలెంట్ క్లాత్ అనేది ఈ చున్నీలు విడిగా మీకు రెండు వందల రూపాయలు పడుతుందండి బయట కొనాలంటే మనం ఫ్రీగా ఇస్తున్నాం అండి తో పాటు ఈ డ్రెస్ టాప్ వచ్చేటప్పటికి సి గ్రీన్ సెట్ ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకున్నారు ఇది ఒక కలర్ అండి అదే డిజైన్ లో ఇది ఒక కలర్ అనమాట అంటే పైన నెక్ దగ్గర నుంచి మీకు కింద బాటం వరకు సెంటర్ ప్యానల్ వస్తుంది చూడండి డిజైన్ ఎంత బాగుందో పైన నెక్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మీకు కింద బాటం వరకు ఉంటుంది అంటే దామల కింద పొటాస్ వస్తాయి ఎలా చూపించింది ఒక కలర్ ఇది ఒక కలర్ అండి ఇది పింక్ కలర్ దీనికి చున్నీ వచ్చేటప్పటికి మీకు బ్లూ కలర్ ోర్డర్ తోటి ఉంటుంది అంటే అంటే దీని మీద వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ బుట్ట వర్క్ ఎంబ్రాయిడరీ సారీ ఎంబ్రాయిడరీ ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ చేతితోటి నేసినటువంటి డిజైన్స్ ఇవి హ్యాండ్ వర్క్ చేసినాయి అనమాట చాలా వాల్యూబుల్ ఐటమ్ ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్ కాటన్ షెల్ఫ్ వీవ్డ్ ఐ మీన్ జాకార్డ్ వీవింగ్ టాప్స్ ప్లస్ కలర్కారి టాప్ అంటే ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగటండి ఇది ఒక మోడల్ డిజైన్ అండి చూడండి ఎంత బాగుందో సెంటర్ ప్యానెల్ సైడ్ బుటాస్ ఉంటాయండి దీనికి ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ప్యూర్ కాటన్ జాకార్డ్ వీవింగ్ వీవుడ్ చేసినటువంటి క్లాత్ అనమాట చాలా బాగుంటుందండి ఇది క్లాత్ దీనికి వచ్చేటప్పటికి మీకు చున్నీ గ్రీన్ కలర్ బోర్డర్ ఉండే చున్నీ చార్ట్ ఎందుకంటే మేము చూపించిన డిజైన్లో గ్రీన్ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది కాబట్టి డిజైన్ వర్క్ మీకు గ్రీన్ కలర్ చున్నీ ఇచ్చావు ఇది చూడండి ఇది సెట్ స్క్రీన్ షాట్ తీసుకుని అడిగినండి కావాల్సిన వాళ్ళు ఇది ఒక మోడల్ అండి దీన్ని జాన కఠారి అంటారు యాక్చువల్గా జాన కటారి డిజైన్ అంటారండి దీన్ని సెంట్రల్ ప్యానల్ డిజైన్ అండి ఇది కూడా దీనికి దామలు కూడా బుటాస్ ఇచ్చాము కొంచెం కలర్ వేరియేషన్ తోటి ఇచ్చామండి జాన కఠారి అంటాం దీన్ని చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి డిజైన్ ఇది సెంట్రల్ ప్యానెల్ కటారి క్లాత్ అనమాట ప్యూర్ హ్యాండ్లు కాటన్ క్లాత్ దీని మీద జాకార్డ్ ప్యానల్ వర్క్ దీనికి వచ్చేటప్పటికి మీకు చున్ని రెడ్ కలర్ బోర్డర్ ఇచ్చామండి చాలా గా ఉందండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడిగిందండి ఈ షర్ట్ ని ఇది ఒక మోడల్ డిజైన్ అండి చూడండి సెంట్రల్ ప్యానలే కాకపోతే మీకు మొత్తం దగ్గర దగ్గరగా టూ ఫీట్ వస్తుందండి వెడల్పు అంటే ఎదర బార్ అంతా కూడా మీకు డిజైన్ ఉంటుంది జాకాటి డిజైన్ ఉంటుంది క్లాత్ వచ్చేటప్పటికి జానకటారి క్లాత్ ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్ ప్లస్ ఒక కాటన్ క్లాత్ అనమాట దీనికి వచ్చేటప్పటికి చున్నీ మీకు గ్రీన్ కలర్ చున్నీ వచ్చిందండి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలంకారీ చున్నీ ఇది ఒక సెట్ అండి ఇది రెడ్ గ్రీన్ సెట్ అండి ఇది చూడండి ఎంత బాగుందో కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేరగనండి అదే డిజైన్లో ఒక కలర్ కాంబినేషన్ అండి మ్యాంగో విత్ స్లప్ కలర్ అనమాట జానకటార్ అని మ్యాంగో విత్ స్లప్ కలర్ డిజైన్ అండి చాలా గా ఉంది కాంబినేషన్ దీనికి వచ్చేటప్పటికీ చున్నీ మీకు రెడ్ కలర్ బౌడర్ తోటి ఉంటుందండి చాలా మంచి కలర్ కాంబినేషన్లు ఇవి కూడా మ్యాంగో రకరకాల డిజైన్లు చూపించానండి ఈ డిజైన్కి అంటే రెండు మూడు అట్లా తయారు చేసావు అనమాట ఫస్ట్ టైం ఇయ్యు కదండీ చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది మీ రియాక్షన్ కూడా బాగుంటుందని ఆశిస్తున్నామండి ఇవన్నీ మనం ఈ రోజు వీడియోలో మూడు రకాలు చూపించామండి ఇవన్నీ చూశారు కదా ఈరోజు వీడియోలో మా మేము చూపించినటువంటి టాప్స్ ఫస్ట్ చూపించినటువంటి టాప్ ఈ మోడల్ అండి దీన్ని స్మాల్ ఎవరైటీ అంటామండి ఇది ఈ మోట వచ్చినప్పటికీ మీకు ఒక ట్వెల్వ్ ఇంచెస్ టు ఫోర్టీన్ ఇంచెస్ వరకు ఉంటుందండి డిజైన్ దీన్ని స్మాల్ ఎంబ్రాయిడరీ అన్నాము దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఆరు వందల యాభై రూపాయలు అండి ట్వంటీ పర్సెంట్ లెస్ తోటిస్తున్నాము ప్లస్ ఫ్రీ షిప్పింగ్ నెక్స్ట్ ఇది బిగ్ ఎంబ్రాయిడరీ డిజైన్ అండి అంటే దగ్గర దగ్గరగా మీకు టూ ఇన్ టూ ఫీట్ వరకు ఉంటుందండి టూ ఫీట్ పైన ఉంటుందండి డిజైన్ ఇది చూడండి టూ ఫీట్ వరకు ఉంటుంది బిగ్ బిగ్ బోర్డర్ బిగ్ ఎంబ్రాయిడరీ డిజైన్ అనమాట చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి డిజైను ఎంబ్రాయిడరీ వరకు మీకోసం డిజైన్ కూడా మేమే సెలెక్ట్ చేసి ఇచ్చామండి చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇది వచ్చేటప్పటికి ఏడు వందల రూపాయలు పడుతుందండి ఈ సెట్ తర్వాత జాకార్డ్ వర్క్ అండి జాకార్డ్ వర్క్ అంటే ఇది చూడండి ఇది జాకార్డ్ వర్క్ అనమాట ఇది దామన్ కింద ఉంటుంది కింద ఉండే బోర్డర్ని దామన్ అంటా ఉంది సెంట్రల్ ప్యానెల్ స్టైల్ అనమాట ఇది జాకార్డ్ వీవింగ్ అండి ఇదంతా కూడా హ్యాండ్ తోటి చేసినటువంటి డిజైన్ దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఎనిమిది వందల రూపాయలు పడుతుందండి ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్ ప్యూర్ కాటన్ క్లాత్ అనమాట కావాల్సిన వాళ్ళు తీసుకున్న సందర్భంగా పెడుతున్నాము అయితే ఈ మూడు రకాల డ్రస్సులు కూడా ఇది ఎనిమిది వందల రూపాయలు పడుతుంది అండి కూడా మీకు ట్వంటీ పర్సెంట్ లెస్ తీసుకున్నాము ఈ మూడు డ్రస్ సెట్లు కూడా మేము కామన్గా అందరికి ఇచ్చేటువంటి ఎక్స్ట్రా బెనిఫిట్ ప్యూర్ కలంకాది దుప్పటా అండి ప్యూర్ కలర్ కానీ దుప్పటా రెండున్నర మీటర్ ఉంటుందండి చాలా ఎక్సలెంట్ క్వాలిటీ క్లాత్ చాలా బాగుంటుంది ఎవరికి ఏ డిజైన్ కావాలో కలర్ కావాలో సెలెక్ట్ చేసుకుని వాట్సాప్లో అండి స్క్రీన్ షాట్ తీసి మేము ఫ్రీగా మీ ఇంటికి ఉంది ఇవన్నీ వీడియోలో మామూలుగా ప్రతి వీడియో సక్సెస్ చేసినట్టే ఈ వీడియోని కూడా సక్సెస్ చేస్తారని అండి అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి మా వీడియో చూడగానే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి నమస్కారం